నా పేరు వినోద్. నేను బెంగళూరులో జాబ్ చేస్తున్నాను. JKR స్వామి దగ్గరికి పోయిన తర్వాత నాకు అంతా మంచి జరిగింది. ఆయన చెప్పిన పూజ చేసి చేయడం వల్ల చాలా మంచిగా జరిగింది. గురువుగారికి పాదాభి.
నమస్తే అండి, నా పేరు కె రాంపృథ్వీ. నేను సార్ దగ్గరికి జూలై ఇరవై మూడో తారీఖున కరప్షన్ కోసం రావడం జరిగింది. అయితే నేను వచ్చేక ముందు రాకముందు నా పేరు కె రమేష్. నేను చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లం, రిలేషన్షిప్ ఫెయిల్యూర్, ఇలా అనేక ఇబ్బందులు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. కానీ సార్ దగ్గరికి వచ్చిన తర్వాత నేను తూచా తప్పకుండా అన్నిటిని పాటించడం వల్ల నాకు విత్ ఇన్ ఫోర్టీన్ డేస్లోనే నాకు ఒక కార్పొరేటివ్ పెద్ద సంస్థ నుంచి నాకు పద్నాలుగు లక్షల లోన్ ఆపర్చునిటీ అనేది రావటం జరిగింది. నాకు ఈ సక్సెస్ అందించిన ఆ JKR సార్కి నేను జీవితాంతకాలం రుణపడి ఉంటానని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఈ కేరళ సంఖ్యాశాస్త్రంలో ఎన్నో అద్భుతాలు అనుభవించిన వాళ్ళకి తప్ప చూసే వాళ్ళకి నామమాత్రంగా ఉండొచ్చు, కానీ ప్రత్యక్షంగా అనుభవించిన వాళ్ళకి మాత్రం అందులో నేను కూడా ఒకనని చెప్పడానికి మాత్రం చాలా సంతోషపడుతున్నాను.
నమస్కారం. గురుగారి దగ్గరికి మేము ఒక ప్రాబ్లం మీద వచ్చామండి. అది మ్యారేజ్ ప్రాబ్లం అండి. మా తమ్ముని తీసుకొని వచ్చాము. వాడికి మ్యారేజ్ అవ్వలేదు. చాలా సంబంధాలు చూసామండి, అవి అవ్వలేదు. గురువుగారి దగ్గరికి వచ్చి మా ప్రాబ్లం చెప్పుకున్నామండి. చెప్పుకున్న వెంటనే గురువుగారు మంచి కళ్యాణ యోగం ఉంది, సంతాన యోగం ఉంది అన్నారండి. అనగానే ఒక ఆరు నెలలు టైం ఇచ్చారు. ఆరు నెలలు లోపునే అయిపోయిందండి ఉన్నారు. దానివల్ల ఇప్పుడు గురువుగారి దగ్గరికి వచ్చి మేము ఆ రిజల్ట్ చెప్పుకుంటున్నామండి. చక్కని మగ సంతానం కూడా కలిగిందండి. గురువుగారి పాదాలకు వందనాలు చేసుకుంటున్నానండి.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకో.